అందరికీ నమస్తే అండి. నా పేరు అనిల్ కేతో. JanaGalam ప్రేక్షకులకు స్వాగతం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అమరావతి అన్నా, అమరావతి ప్రాంతం అన్నా, ఆ ప్రాంత రైతులన్నా, ఆ ప్రాంతంలో ఉండే మహిళలన్నా పీకల్లోతో కక్షతో రగిలిపోతూ ఉంటారనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. అందులో భాగంగా వాళ్ళ మీద దుష్ప్రచారం చేయడానికి ఆయన ఏ స్థాయి కన్నా దిగజారిపోతారు. అది జగన్మోహన్ రెడ్డి గారి నైజం. భారతీరెడ్డి గారి ఆలోచన విధానాన్ని, భారతీరెడ్డి గారి ఉద్దేశాలని, భారతీరెడ్డి గారి పని విధానాన్ని కూడా ఇక్కడ ప్రస్తావించాలి, ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఖచ్చితంగా భారతీరెడ్డి గారిని ఉద్దేశించి కొన్ని అంశాలను ప్రస్తావించడంలో భాగంగా కొమ్మినేని లేదా కృష్ణారావు లాగా ఒళ్ళు కొవ్వెక్కి కాకుండా బాధ్యతగా నిజమైన జర్నలిస్టులు ఎలా వ్యవహరించాలి, ఎలా ప్రవర్తించాలనే సోయితో ఉంటాం కాబట్టి అందులో భాగంగా కొన్ని అంశాలని అడిగే ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ భారతమ్మ గారు, అమ్మ భారతమ్మ, మీకు ఇప్పుడు కడుపు చల్లగా ఉందా? చాలా ప్రశాంతంగా ఉందా? బాగా నిద్రపడుతుందా? అమరావతి రైతులు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉవ్వెత్తున తీసుకువెళ్ళి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి తగలేస్తున్నాడు అనే విషయాన్ని ప్రజల్లో బలంగా చొప్పించుకు వెళ్ళే విధంగా అమరావతి ప్రాంత రైతులు గడిచిన 5 ఏళ్ల కాలంలో చేసినటువంటి ఉద్యమాల ఫలితంగా మీ భర్త గారైన జగన్మోహన్ రెడ్డి గారు ఘోరాతి ఘోరంగా ఓడిపోయి బెంగళూరు ప్యాలెస్కు పరిమితమైపోయి ఉండిపోయారు. కాబట్టి ఆ కక్షతో, ఆ కార్పణ్యంతో మీరు అమరావతి ప్రాంత రైతుల మీద ఈ స్థాయిలో ద్వేషాన్ని పెంచుకోవడం సబబా? ఇవాళ కొమ్మినేనో లేదా కృష్ణారావు వాళ్ళని అడ్డు పెట్టుకుని ఈ స్థాయిలో దుష్ప్రచారం చేయడం మీకు తగునా? జస్ట్ ఫర్ ఒక అబ్జర్వేషన్, భారతీరెడ్డి గారు ఇవాళ అలా ఉన్నారా? ఏమ్మా భారతమ్మ, ఇవాళ మీరు అలా ఉన్నారా? గతంలో వంగలపూడి అనిత గారు ఒక దళిత మహిళ అనేది పక్కన పెడతాము, ఒక మహిళ రాజకీయాల్లో క్రియాశీలంగా ఉంటున్నారనే ఏకైక కారణంతో ఆమెను ఎంత ఘోరమైన బూతులు తిట్టించావమ్మా ఆ రోజు భారతమ్మ. ఆ రోజు మీ విశాఖ జిల్లాకు చెందిన ఒక దళిత నాయకురాలను అడ్డు పెట్టుకుని వంగలపూడి అనిత గారి మీద ఎంత దారుణమైన మాటల్ని లైవ్ టెలికాస్ట్ చేయించో, అలాంటి వక్రబుద్ధిని ఆ రోజు మీరు చాటుకున్నారు. కాబట్టే ఇవాళ కొమ్మినేని కావచ్చు, ఆ కృష్ణారావు కావచ్చు, అంత ధైర్యంగా ఒక ప్రాంత మహిళలందరినీ వేశ్యలతో జతకట్టారు, వేశ్యలుగా చిత్రీకరించారు. అక్కడ HIV వస్తుంది, ఎయిడ్స్ వస్తుంది, అక్కడ ఎక్కువ వ్యాధిగ్రస్తులు ఉన్నారనే స్థాయికి పతనమైపోయారు. ఇంత దుర్మార్గమైనటువంటి ప్రచారానికి ఖచ్చితంగా కర్త, కర్మ, క్రియ మీరే అని భావించాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు చాలా బాధ్యతగా వ్యవహరించాలి. మీడియా వృత్తిలో ఉన్నారు. మొన్న ఈ మధ్య చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి మిమ్మల్ని ఉద్దేశించి ఎలాంటి కామెంట్స్ చేశాడు అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ చూశారు.
ఆ కామెంట్స్ చూసిన తర్వాత మీరు చాలా బాధకు లోనే ఉంటారు, చాలా మానసికంగా ఇబ్బంది పడి ఉంటారు. ఇటువంటి పరిస్థితి ఇక రానున్న రోజుల్లో మీడియా కారణంగా ఏ మహిళకు రాకుండా ఉండే విధంగా మీరు చాలా జాగ్రత్త పడతారు ఒక మీడియా చైర్పర్సన్గా అనుకున్నారు. కానీ దురదృష్టం ఏంటంటే మీ తాలూకా వక్రబుద్ధి, వక్ర ఆలోచనలు ఏమాత్రం మారలేదనే విషయం మొన్నటి కొమ్మినేని కృష్ణారావు కామెంట్స్తో చాలా స్పష్టంగా అర్థమైంది. మీ తాలూకా విధానం ఏంటి, మీ తాలూకా అజెండా ఏంటి, మీరు ఎలాంటి లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారు. మహిళలు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పక్షాన నిలవలేదు కాబట్టి ఇవాళ అమరావతి ప్రాంత మహిళలను అన్నారు, రేపటి రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలందరినీ కూడా అంటారు మీరు అనే స్థాయికి కూడా మీరు దిగజారుతారు. ఏదేమైనా భారతీరెడ్డి గారి ఆలోచనలు, ఆమె యొక్క నిజ రూపం ఇవాళ కొమ్మినేని రూపంలో, కృష్ణారావు రూపంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరి ముందుకు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా నిలబెట్టుకోవడానికి మంచి ఆలోచనలు చేయాలి, మహిళలకు మద్దతుగా నిలవాలి, మహిళలకు అండగా నిలబడాలి, మహిళల పక్షాన పోరాడాలి, మహిళలకు ఎక్కడన్నా అన్యాయం జరిగితే దాన్ని నిలదీయాలి. మీ భర్త గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని లూటీ చేసి సంపాదించిన వేల లక్షల కోట్ల నుంచి కాస్తైనా ఖర్చు పెట్టి ఆ మహిళల అభివృద్ధి కోసం మీరు ఆలోచనలు చేసినట్లయితే ఖచ్చితంగా ఇవాళ కాకపోతే రేపటి రోజైనా జగన్ రెడ్డి గారి కోసం కాస్త ఆలోచించేవారేమో. కానీ ఇవాళ జగన్ రెడ్డి గారు తానా అంటే తందానా అంటూ మీరు కూడా అంతకు మించి చేస్తున్నటువంటి ఈ తరహా డీగ్రేడింగ్ స్ట్రాటజీస్ ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు వాళ్ళు మిమ్మల్ని ఏసడించుకుంటున్నారు, అసహ్యించుకుంటున్నారనే వాస్తవాన్ని మాత్రం గుర్తించాల్సిన అవసరం ఎంతో ఉంది. Thank you.